ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం సారిపల్లిపాలెంలోని హోంమంత్రి అనిత నివాసం వద్ద అభిమానులు మధ్య ఆమె జన్మదిన వేడుకలు పండుగ వాతావరణంలో నిర్వహించారు. ఈ సందర్భంగా అభిమానుల సమక్షంలో అనిత కేక్ కట్ చేశారు.
నియోజకవర్గంలోని కూటమి నాయకులు, కార్యకర్తలతో పాటు వివిధ జిల్లాల నుంచి నాయకులు, అధికారులు విచ్చేసి అనితకు శుభాకాంక్షలు తెలియజేశారు. మంత్రి అనిత పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరంలో సుమారు 300 మంది రక్తదానం చేశారు. నియోజకవర్గం అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తున్నారని, నియోజకవర్గ ఎమ్మెల్యే హోంమంత్రిగా రాష్ట్రానికి మంచి సేవలు అందిస్తున్నారని పలువురు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. అనిత పుట్టినరోజు వేడుకలతో ఆమె నివాసం వద్ద పండగ వాతావరణం సంతరించుకుంది.
రోజు చాలా సంతోషకరమైన, ఆనందకరమైన రోజుగా మేము అందరం కూడా అనుకుంటున్నాం. మా సోదరి రాష్ట్ర హోంశాఖ మాత్యులు శ్రీమతి వంగలపూడి అనిత గారి జన్మదినం సందర్భంగా కార్యకర్తలు, నాయకులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, అలాగే ప్రజలు, అభిమానుల సమక్షంలో ఈ రోజు ఎంతో ఆనందోత్సవాల మధ్య ఈ జన్మదిన వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో కీలకమైన పాత్ర పోషిస్తూ ప్రతినిత్యం నియోజకవర్గ ప్రజలందరినీ కూడా ఇంట్లో మనుషుల్లాగా కలుపుకుని వెళ్తూ ప్రజల కష్ట సుఖాల్లో అండగా నిలిచే మా అనితమ్మ జన్మదినం మా అందరికి కూడా చాలా సంతోషం. ఆ భగవంతుడు అనితమ్మ గారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని, మా నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధిలోకి, రాష్ట్రాన్ని అభివృద్ధిలో తీసుకెళ్ళడానికి అహర్నిశలు కృషి చేస్తున్న అనితమ్మకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ రోజు పలు సామాజిక కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. మా కార్యకర్తలు, నాయకులు, అభిమానులు అందరి దగ్గర బ్లడ్ డొనేషన్ క్యాంప్ తో పాటు మండలంలో గ్రామాల్లోనూ కూడా ఆనందోత్సవాల మధ్య పేదలకు వస్త్ర పంపిణీ కానీ ఇంకా సామాజిక కార్యక్రమాలు అన్ని కూడా చేయడం జరుగుతుంది. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటాం.
మరి ఈనాడు గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోం మరియు విపత్తుల నివారణ శాఖ మాత్యులు మాన్యశ్రీ శ్రీమతి వంగలపూడి అనితమ్మ గారి జన్మదిన వేడుకలు ఒక పండగ వాతావరణంలో ఈ రోజు గౌరవ మంత్రి గారి ఇంటి వద్ద నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు జిల్లా నలుమూల నుంచి కూడా ప్రజానికం యావత్ మంది కూడా గౌరవ మంత్రి గారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి, అలాగే నియోజకవర్గ నలుమూల నుంచి కూడా కార్యకర్తలు, నాయకులు, అధికారులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి గౌరవ మంత్రి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు. ఈరోజు గత ప్రభుత్వ దుర్మార్గ ప్రభుత్వంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొని గత వైసీపీ ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు గురై తనతో పాటు తన కుటుంబాన్ని కూడా ఎన్ని ఇబ్బందులు గురి చేసినా ఏ మాత్రం వెనకడుగు వేయకుండా నియోజకవర్గం కోసం నమ్ముకున్న తెలుగుదేశం పార్టీ కోసం ముందడుగు వేసి ఈనాడు గౌరవ మంత్రి గారు అనేక పోరాటాలు త్యాగాలు చేయడంతో ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంబటే రాష్ట్రంలో రెండో ప్రాధాన్యత కలిగినటువంటి హోంశాఖను తనకు కేటాయించి ఈనాడు అనేక మా ఆవిడ గౌరవించడం జరిగింది. తను నమ్ముకున్నటువంటి తన కేటాయించినటువంటి శాఖకు న్యాయం చేస్తూ ఈరోజు అనేక రకాలైనటువంటి సంస్కరణలు, అనేక రకాలైనటువంటి హోంశాఖలు అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఈ రోజు యావత్ భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం హోంమంత్రి వైపు చూసే విధంగా గౌరవ మంత్రి గారి పరిపాలన ఉంది. ఈ రోజు నియోజకవర్గాన్ని కూడా గత ప్రభుత్వంలో ఏ మాత్రం ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందకుండా వెనుకడుగున్నటువంటి ఈ నియోజకవర్గాన్ని గౌరవ మంత్రి గారు ఈ 10 నెలల కాలంలోనే వేల కోట్ల వందల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ఈ పాయకరావుపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినటువంటి ఘనత కూడా గౌరవ మంత్రి గారికి దక్కుతుంది. ఈ రోజు అన్ని వర్గాల ప్రజలకు కూడా సామాన్య కార్యకర్త నుంచి ఒక నియోజకవర్గ స్థాయికి వరకు కూడా తన కుటుంబ సభ్యుడిగా భావించేటువంటి గౌరవ మంత్రి గారి జన్మదిన వేడుకలు ఈ రోజు పెద్ద ఎత్తున గౌరవ మంత్రి గారి ఇంటి వద్ద నిర్వహించుకోవడం మేమందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాం. అంతేకాదు పెద్ద ఎత్తున ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ రోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ కానీ, అలాగే పేదలకు వస్త్రాలు కానీ, వివిధ వాళ్ళ కుటుంబాలను ఆదుకునే విధంగా అనేక ఇక్కడ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరొకసారి ఈ నియోజకవర్గ ప్రజలందరి తరపున కూడా గౌరవ
అందరికీ నమస్కారం. ఈరోజు మా అనితమ్మ పుట్టినరోజు వేడుకలు పాయకరావుపేట నియోజకవర్గంలో జరుపుకుంటున్నాం. గత 15 సంవత్సరాల నుంచి మార్చి 24 తారీఖు మా నియోజకవర్గ కార్యకర్తలకి ప్రజలకి కూడా పండగ దినం ఈరోజు. ఎందుకంటే అనేక పోరాటాలతో, అనేక ఎమ్మెల్యేగా అనేక సేవలతో నియోజకవర్గంలో చిరస్థాయిగా పేరు సంపాదించుకున్న ఏకైక నాయకురాలు మా అనితమ్మ. మరి ఇవాళ అనితమ్మ బర్త్డేకి చాలా మంది తండోపు తండాలుగా, మరి ఎవరికి ఏ కొబ్బరి లేనప్పటికీ కూడా తండోపు తండాలుగా విచ్చేస్తున్నారు, స్వచ్ఛందంగా ప్రజలు ఇచ్చేస్తున్నారు. మరి నియోజకవర్గంలో ఉన్నతంగా ఉండాలని ఆశీర్వదిస్తున్నారు. ఆవిడ్ని ఈ నియోజకవర్గ అభివృద్ధి చెందాలి, ఈ నియోజకవర్గం ఈడొక్కరితే అభివృద్ధి చేయగలదన్న ఆలోచనతో మరి ఆశీర్వదించడానికి అనేక మంది ప్రజలు, మరి అన్ని మతాల వారు, అన్ని కులాల వారు కూడా ఇక్కడ విచ్చేస్తున్నారు. మరి అలాగే అందరికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేశాం. అలాగే బ్లడ్ బ్యాంక్ సుమారుగా 500 మంది బ్లడ్ ఇచ్చే బ్లడ్ డొనేషన్ జరుగుతుంది ఇక్కడ. అలాగే మెడికల్ క్యాంప్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇవాళ మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి పుట్టినరోజులు ఇంకో 100 పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పేసి అనితమ్మని ఆశీర్వదిస్తూ ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పుట్టినరోజు సందర్భంగా అనేకమైన ఇక్కడ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు బ్లడ్ డొనేషన్ సుమారుగా 500 మంది బ్లడ్ డొనేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు ఈ రోజు. అలాగే ఈ రోజు ఉవ్వెత్తున జనం అంతా కూడా వచ్చి మన రాష్ట్ర హోంమంత్రి వర్యులు శ్రీమతి వంగలపూడి అనిత గారికి ఈ రోజు విశేష తెలియజేసుకుంటూ ఆవిడని అభినందిస్తున్నారు. అలాగే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలల కాలంలోనే ఈ రోజు పాయకరావుపేటలో అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. రోడ్లన్నీ కూడా విస్తరించుకుని ఈ రోజు ఏదైతే మేము హామీలు ఇచ్చామో అన్ని కూడా నెరవేర్చే దిశగా ఈ రోజు హోంమంత్రి వర్యులు చేయడం జరుగుతుంది. అలాగే ఈ రోజు హోంమంత్రి వర్యుల్ని అందరూ కూడా విశేష తెలియజేసి ఆవిడకి అభినందనలు చేయడానికి మొత్తం 4 మండలాల ప్రజలందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకున్నాం.
పాయకరావుపేట నియోజకవర్గం నిజంగా అదృష్టవంతులు. ఎందుకంటే మొన్నే చూసాం, ఉపమాక దేవస్థానానికి ఆవిడ హోమ్ మినిస్టర్ స్థాయిలో ఉండి సుమారుగా 28 కోట్లు నిధులు తీయడం మా అందరికీ కూడా ఆనందం. అలాగే ఈ గత 5 సంవత్సరాల్లో ఈ నియోజకవర్గం ఎంతో వెనకబడిపోయి ఉంది. వచ్చే 5 సంవత్సరాల్లో ఎంత మార్పు వస్తుందో ఈ ప్రజలు గమనించాలి. ఇలాంటి పుట్టినరోజులు మా అనితమ్మ గారు ఎన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడానికి వచ్చిన ప్రజానికానికి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు పాయకరావుపేట నియోజకవర్గంలో పండగ వాతావరణంలా కనిపిస్తుందండి. ఎందుకంటే ఇక్కడ అందరికీ అనితమ్మ అంటే వాళ్ళ ఇంట్లో మనిషి. ఆవిడ పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు చాలా భారీ ఎత్తున అందరూ సంతోషంగా మేడం గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడానికి ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి. అలాగే నియోజకవర్గమే కాకుండా మొత్తం జిల్లా నుండి ఎక్కడెక్కడి నుంచి వచ్చి అందరూ విషెస్ చెప్తున్నారండి. మేడం గారు ఇక్కడ ఎమ్మెల్యేతో పాటు మా ఈ పాయకరావుపేటకి ఎంతో పేరు తెచ్చిపెట్టారండి. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే అయిన తర్వాత హోమ్ మినిస్టర్ అవ్వడమే మా అందరికీ చాలా గర్వకారణం అండి. ఒక లేడీ అయ్యుండి ఇంత కష్టపడి రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ అవడం వల్ల పాయకరావుపేట నియోజకవర్గానికి చాలా మంచి పేరు తెచ్చిపెట్టారండి. ఆవిడకి మేము చాలా సపోర్ట్ గా ఉంటామండి ఎప్పటికీ. అలాగే ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా మా నక్కపల్లి మండలం నుంచి పాయకరావుపేట నియోజకవర్గ ప్రజలందరి తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.
ఓకే, అందరికీ నమస్కారం అండి. ముందుగా ఈ రోజు మా ప్రీతమ నాయకురాలు రాష్ట్ర హోంశాఖ మంత్రివర్యులు అయినటువంటి వంగలపూడి అనిత గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజు ఆమె పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఇక్కడ క్రిస్ టౌన్షిప్ లో మెడికల్ క్యాంపు అలాగే రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా తెలుగు యువత, టిఎన్ఎస్ఎఫ్, ఐటీడీపీ టీం వారికి ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. రాష్ట్ర హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గంలో ఆవిడ స్వగృహం దగ్గర మెడికల్ క్యాంప్ అండ్ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఎంతో మంది యాక్సిడెంట్లో కానీ లేకపోతే చిన్నపిల్లలు తలసేమియా పేషెంట్లు కానీ వారానికి ఒకసారి వాళ్ళు బ్లడ్ రీప్లేస్మెంట్ చేయడానికి రక్తం ఎంతో అవసరం ఉంటుందండి. సో మనం చేసే రక్తం అనేది ఖచ్చితంగా వేరే వాళ్ళ ప్రాణాన్ని కాపాడుతుందండి. అందుకని ఆ దృష్టిలో పెట్టుకొని మినిమం మనం ఒక 4-5 నెలలకు ఒకసారి బ్లడ్ ఇవ్వడం వల్ల మనకు వచ్చే నష్టం అయితే ఏమీ లేదండి. సుమారు నేనైతే ఈ రోజుకి ఇప్పటికి ఒక 20 సారి ఇవ్వడం అండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఆల్రెడీ బ్లడ్ ఇచ్చిన వాళ్ళు 60 సారి, 70 సారి, 80 సారి ఇచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. అంటే మనం బ్లడ్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఎదుటి వ్యక్తి ప్రాణం కాపాడడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఉచితంగా మెడికల్ క్యాంప్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుతున్నాను.